చేసేద్దాం సార్.
రైస్ ప్యాకెట్ పైన దొరుకుతాయి కదా, రైస్ ప్యాకెట్ ప్లస్ ఒక ప్లేటు, ప్యాడ్.
చిన్నపిల్లలు ఇట్లా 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 అంటాడు వాడు, ఇట్లా అంటాడు, వెనకాల వచ్చి చేసేస్తాను.
అది గల్లీలో చేయాలి.
ప్లాస్టిక్ ప్లేటే కదా.
మామూలు మనది
ఇక్కడ ఎందుకంటారు? ఇక్కడికి వచ్చి ఇక్కడ పనులలో బ్లడ్ కూడా పట్టుకొచ్చేయండి.
సార్. బ్లడ్ కూడా కావాలి కదా, బ్లడ్ కార్లో ఉంటుంది, మన సర్పకట్ చేస్తారు.
కార్లోనే
సర్ప దగ్గర, సర్ప అడుగు అక్కడ, లేదా ఎవరి దగ్గర తెలుసుకో అక్కడ.
వద్దు పడతావురా.
ఇంకేమున్నాయి,
అది చిన్నపిల్లలది సందులో చేసేయచ్చు, దిగే దగ్గర చేసేయచ్చు. చేసేద్దాం ఆడ.
చేసేద్దాం రండి సార్, చేసేద్దాం. ఇప్పుడు వాళ్ళు వచ్చే లోపల సీన్ అయిపోతుంది మనకి.
ఓకే రైట్, చలో.
ఏంది
ఈ సీన్ సూపర్గా ఉంటుంది.
మళ్ళా
సార్? ఇక్కడ వెళ్ళాలి,
చెర్రీ చరణ్ నీదే అమ్మా ఇప్పుడు షార్ట్.
లాస్ట్కి ఇక్కడ వెళ్ళాలి.
వెళ్తాను నాన్న, నోటెల్.
వెళ్ళేసిరా.
వాడికి
ఇప్పుడు ఎవరిది షూట్?
నీ తమ్ముడిది.
తమ్ముడుదా? అడి వేస్తాడా? అడి వేస్తాడా అంటున్నా.
పోకిరిలాగా తయారా
తమ్ముడిది ఇప్పుడు సీన్ ఉంది, వాళ్ళు వచ్చేటప్పుడు తమ్ముడి సీన్ అయిపోతుంది. దాని తర్వాత అన్నా
పోకిరిలాగా తయారైన అయితే మొత్తం పోలీస్ పోకిరి అయినట్టుదా?
ఇంకా రన్నింగ్ షాట్స్ పెడతలేడు. ఈ పోకిరి డెడ్డకడం, ఈ దూకుడు డంబకడం డమ్ డమ్ డమ్.
ఈ తాగుడు అనాలే అదా అన్నా ఇట్లా పట్టుకొని నిలబడాలి దాన్ని ఎగ్దమ్ ఉంటుంది. ఓన్లీ బ్యాకే ఇంతే. ఫోటో తీస్తే ఫోటోలో పోస్టర్లు కూడా పెట్టుకోవాల్సింది.
అవును, పోస్టర్లు కూడా అది పెట్టుకోవచ్చు.
ఇది తిరిగి వీడియో కాదు, ఫోటో తీయాలి. ఫోటో ఏది? ఫోన్ ఏది?
మహేష్ అన్న దగ్గర ఉంది. మహేష్ అన్న దగ్గర.
మహేష్ ఫోన్.
అన్నా రమణనా అటు చూడు.
ఇటు రారా.
రే ఇటు రారా.
రే పడతారా నువ్వు, వెళ్ళరా.
ఎవడరా
అన్నా ఇగో
అన్నా అన్న ఒకసారి అరుచుకో రమణన్న.
ఈ గన్ను ఇట్లా అటు చూడాలి, బ్యాక్ ఒక్కటే.
అటు కింద పడతాడు.
బాగుందన్న. కామన్ షాట్ అన్న, చాలా చాలా దాంట్లో ఉన్నాయి అది.
అన్న పోలీస్ నువ్వు ఇక.